నిన్న తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కి ధర్నాలు చేయడం, పిచ్చి పిచ్చి వేషాలు వేయడం ఇవన్నీ నిన్న చూసినాం. ఒకటే విషయం చెప్తా ఉన్నా, దొంగనే దొంగ అని అరిచినట్టుగా టీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి, దొంగనే దొంగతనం చేసి మళ్ళీ దొంగ అని అరిచినట్టుగా 10 సంవత్సరాల పాలనలో జరిగినటువంటి అన్యాయాన్ని, అక్రమాన్ని, అవినీతిని బట్టబయలు చేసి ప్రజాపాలన వచ్చిన తర్వాత ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలను, ఆర్థిక స్వావలంబనను, రాజకీయంగా జరిగినటువంటి కొన్ని పరిణామ క్రమంలో అప్పుడు జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలకు కావచ్చు, లేదంటే ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కాళేశ్వరంకి సంబంధించి కావచ్చు, ఒక్కసారి గమనించండి. ప్రతిపక్షంలో ఉన్న వారిని, అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారానికి సంబంధించినటువంటి ఎవ్వరు కూడా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకుల మీద రివెంజ్ తీసుకునే పరిస్థితి ఎక్కడా లేదు. కేవలం ప్రజాస్వామ్యబద్ధంగా, చట్టబద్ధంగా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని నిరూపించబడ్డది. దానికి సంబంధించి కేసీఆర్ గారి కొడుకైనటువంటి కేటీఆర్ గారే ఫోన్ ట్యాపింగ్ చేస్తే తప్పేంది, ఫోన్ ట్యాపింగ్ చేయడం వల్ల నష్టమైంది అని చెప్పినటువంటి దుర్బుద్ధి ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది టీఆర్ఎస్ పార్టీ. గత 10 సంవత్సరాల పాలనలో జరిగినటువంటి అక్రమాలను, అన్యాయాలను, దొరల అహంకారాన్ని నిలదీసి ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు జరిగినటువంటి అవినీతిని కానీ, అప్పుడు జరిగినటువంటి అన్యాయాన్ని కానీ, కొంతమంది సెలబ్రిటీలకు సంబంధించి కావచ్చు, కొంతమంది వ్యక్తిగత గోప్యతకు సంబంధించి కావచ్చు, సాక్షాత్ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోనే ట్యాపింగ్ చేసినటువంటి వ్యవహారం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసారు. దానికి సంబంధించి సీట్ దర్యాప్తు చేస్తూ ఉంది. అందులో భాగంగా సంతోష్ కుమార్ గారిని కానీ, హరీష్ రావు గారు గారిని, కేటీఆర్ గారిని వీళ్ళందరినీ కూడా సీట్ ఇంతకుముందే విచారణ చేసింది. ఈయన ఏదో మానవతేంద్రియ శక్తి అయినట్టు కేసీఆర్ గారిని, మాజీ ముఖ్యమంత్రిని సీటు అధికారులు దర్యాప్తు చేయడానికి ఆయనకు ఆరోగ్యరీత్యా ఎక్కడైతే ఆయన పెద్ద మనిషి కాబట్టి ఆయన చెప్పిన కాడికే వచ్చి మేమే దర్యాప్తు చేస్తాం, మేమే విచారణ చేస్తామని గంత సుస్పష్టంగా చెప్పినటువంటి ప్రభుత్వం, ప్రజాపాలనలో ఉన్నటువంటి ప్రభుత్వం. ప్రభుత్వం ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, జోక్యం చేసుకోలేదు ఎక్కడా కూడా. ఆయనకు సంబంధించి అనారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయనకు ఉన్నటువంటి నందినగర్లో నివాసంలోనే సీట్ అధికారులు వచ్చి ఆయనను దర్యాప్తుకు పిలిచారు. దర్యాప్తుకు పిలిస్తే తప్పేంది? ఫోన్ ట్యాపింగ్ జరిగిన దాని మీద సీట్ అధికారులు అడిగిర్రు, మళ్ళీ కూడా మేము అడుగుతామని చెప్పారు. దానికి తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ వాళ్ళు అందరూ వచ్చి కేసీఆర్ మా దేవుడు, కేసీఆర్ని ప్రశ్నిస్తారా? భారతదేశంలో అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రి కూడా ప్రశ్నించినటువంటి ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం భారతదేశం. అందులో తెలంగాణ రాష్ట్రం కూడా ఒకటి. తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు తప్పు చేసినా కూడా వాళ్ళు ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, లేకపోతే ఇంకే మంత్రులైనా ఎవరైనా కూడా ప్రశ్నించాల్సిందే. ఆయనను ప్రశ్నిస్తే ఇక్కడ కేసీఆర్కి ఏదో అన్యాయం జరిగినట్టు, అంటే కేసీఆర్కి అన్యాయం జరిగితే తెలంగాణ ప్రజలకు అన్యాయం జరిగినట్ట? కేసీఆర్ను ప్రశ్నిస్తే తెలంగాణ ప్రజలు 4.5 కోట్ల ప్రజలందరినీ కూడా ప్రశ్నించినట్టేనా? అంటే కేసీఆర్ గారిని ప్రజాస్వామ్యబద్ధంగా ఏమో నిలదీసి నిగ్గుదీసి అప్పుడు జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఈ ఫోన్ ట్యాపింగ్లు కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ఇంకెన్ని అవినీతి జరిగినవి ఇప్పుడు వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం వెలికి తీసి ప్రజల యొక్క సంక్షేమం కోసం అప్పుడు జరిగినటువంటి అవినీతిని బట్టబయలు చేయడం కోసం ప్రజాస్వామ్యబద్ధంగా అవుతుంది. మీరు తప్పు అయినప్పుడు మీకు కూడా కోర్టులు ఉన్నాయి కాబట్టి మీకు హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టుకు పోండి, అక్కడ అడగండి. కానీ కేసీఆర్ గారిని ప్రశ్నించే దమ్ము ఎక్కడిది? కేసీఆర్ ఏంటిది? కేసీఆర్ అంటే ఏమన్నా ఆయన మానవుడు కాదా? కేసీఆర్ ప్రజాప్రభుత్వంలో ప్రజలకు సంబంధించినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి కాదా కేసీఆర్? మేమేమంటున్నామంటే కాంగ్రెస్ పార్టీ పక్షాన కానీ తెలంగాణ ప్రజల పక్షాన కానీ ఒకటే విషయం అడుగుతా ఉన్నాము. కేసీఆర్ గారిని ప్రశ్నిస్తే మిగతా ఎందుకు బీఆర్ఎస్ నాయకులందరూ రోడ్డు ఎందుకు ఎక్కిరు? అదే అవినీతి జరిగినప్పుడు తెలంగాణ ప్రజలందరికీ అవినీతి జరిగిందని బీఆర్ఎస్ ప్రజలు ఎక్కడ పడుకున్నారు? మీరు చేసినటువంటి అన్యాయాన్ని, మీరు చేసినటువంటి అరాచకాన్ని, 1,00,000 కోట్ల దుర్వినియోగాన్ని, తెలంగాణ ప్రజల మీద వేసినటువంటి అప్పుల భారాన్ని సహించలేకనే ప్రజాపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పట్టం కట్టిన మాట నిజం కాదా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మాట నిజం కాదా? అంటే దీని అంతటికీ ఒకటే కారణం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను పక్కదారి పట్టించడం కోసం, మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, కార్పొరేషన్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, లేదంటే ఇంకా ముందు ముందు కేసులు ఎదుర్కోవాల్సి వస్తే మా పార్టీ ఉంటుందో పోతుందో అనే అభద్రతా భావంతో ఇలా టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఒక డ్రామాను ప్లే చేస్తున్నటువంటి పేడ్ బ్యాచ్ అంటే తెలిసే కదా, కూలీ ఇచ్చి పని చేయించుకున్నాడు. వాళ్ళకి సంబంధించినటువంటి పత్రికలేమో జోర్దార్ న్యూస్ రాస్తారు, జోర్దార్ కేసీఆర్ జోర్దార్ అని రాస్తారు. సరే, కేసీఆర్కి సంబంధించి ఒక పత్రిక నమస్తే తెలంగాణలో జోర్దార్ రాసుకోరు మీరు, అది మీ ఇంటి పత్రిక, మీ మాస పత్రిక, మీ ఇంటి ఆడబిడ్డ కాబట్టి మీరు ఎట్లయినా రాసుకోవచ్చు. కానీ ఇంకా మిగతా పత్రికలు అన్నీ కూడా అబద్ధమైతే రాయే కదా. మిగతా పత్రికలు అన్నీ అయితే అమ్ముడు పోవు కదా, మీ పత్రిక లాగానో లేకపోతే ఇంకో పత్రిక లాగానో. తెలంగాణ ప్రజలు సుస్పష్టంగా మీరు పేడ్ బ్యాచ్కి సంబంధించి సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి దానికి సంబంధించి మీరు ఎట్లయితే పేడ్ బ్యాచ్ చేస్తున్నారో 4.5 కోట్ల ప్రజలు, తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఆత్మగౌరవానికి, మీరన్నటువంటి ఆత్మగౌరవం కాదు, మీరమ్ముడు అయినటువంటి ఆత్మగౌరవం కాదు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని ముంగట పెట్టుకుని ఎవడు అన్యాయం చేస్తుండ్రు, ఎవడు స్వచ్ఛమైనటువంటి పాలన ప్రజాపాలన అందిస్తుర్రు, ఏ ముఖ్యమంత్రి ప్రజాపాలన చేస్తుండ్రు, ఏ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన చేస్తుందని చూస్తున్నారు. మీలాగా కాదు, ఉద్యమం పేరుతోనే అరాచకాలు చేస్తుంది మీరు, సంక్షేమ పథకాల పేరుతోని ఇప్పుడు ప్రజాపాలన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు మీరు కదా బెదిరించి చట్టం మీద గౌరవం లేకుండా, పోలీసులు అంటే గౌరవం లేకుండా ఆ రోజు చేసింది మీరు. ఇప్పుడు ఎవడైనా సరే ప్రజాపాలనకు సంబంధించినటువంటి ప్రజాప్రభుత్వంలో అందరూ ఒకటే అని చూపిస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంటే సీట్ అధికారులు మిమ్మల్ని ప్రశ్నించొద్దా? మీరు అన్యాయం చేయలేదా? మీరు అన్యాయం చేయకపోతే మీరు అక్కడ మాట్లాడుకోండి, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. సోషల్ మీడియాలో మొత్తం ఉక్కిరి బిక్కిరి అవుతున్నారట. కేసీఆర్ గారు సీట్ అధికారులనే ప్రశ్నిస్తే కేసీఆర్ గారు అడిగిన ప్రశ్నలకు సీట్ అధికారులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారట. ఏంది అది ఏమన్నా సినిమా హాల్ అనుకుంటారా ఉక్కిరి బిక్కిరి అవ్వడానికి? కేసీఆర్ గారిని ఉక్కిరి బిక్కిరి చేయడమో, సీట్ అధికారులను ఉక్కిరి బిక్కిరి చేయడమో, లేకపోతే మీ సోషల్ మీడియాలో డబ్బాలు కొట్టినట్టు ఉండదు. ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైనా విచారణ జరుగుతుంది. ఆ విచారణకు అందరూ లోబడి, భారతీయులు అందరూ కూడా, భారతదేశంలో పౌరసత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా దానికి లోబడే విచారణకు కానీ దర్యాప్తు కానీ సహకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంత పెద్ద మనిషి అయినా కూడా విచారణ ఎదుర్కోవాల్సిన సందర్భం ఒకనొక సందర్భంలో వస్తుంది. దాన్ని ఎదుర్కొని దోషిగా బయటికి రావాలో లేదంటే నిర్దోషిగా బయటికి రావాలో అది వాళ్ళు చేస్తారు కదా. కేసీఆర్ ఒక్కరిని కేసీఆర్ ఒక్కరిని ప్రశ్నిస్తే తెలంగాణ సమాజం అంతా నివ్వెరపోయిందట. తెలంగాణ ప్రజా సమాజం ఎందుకు నివ్వెరపోతుంది? అవును, బరోబర్ నివ్వెరపోయింది. కాళేశ్వరంలో జరిగిన అవినీతిని చూసి నివ్వెరపోయింది. కేసీఆర్ గారు చేసినటువంటి అవినీతి, ఆ ప్రజాప్రభుత్వంలో దోసుకున్నటువంటి సొమ్మును చూసి తెలంగాణ ప్రజలందరూ నివ్వెరపోయారు. అప్పుడు జరిగినటువంటి అన్యాయాన్ని చూసి నివ్వెరపోయారు. ఏ మీ ప్రజాప్రభుత్వంలో మీకు ఆత్మగౌరవం కేసీఆర్ దెబ్బతింది అంటారు. మీరే చెప్తారు, నిన్న మొన్న ఒక పత్రికలో రాసిర్రు, గద్దర్ని 3 గంటలు ఎండలో నిలబెట్టినప్పుడు ప్రజా సమస్యల మీద తెలంగాణ ఉద్యమం కోసం గజ్జగట్టినటువంటి గద్దర్ని ఆ రోజు ఎండలో నిలబెట్టినప్పుడు ఆత్మగౌరవం మీకు రవలేదా? ప్రొఫెసర్ కోదండరామ్ గారిని బయట నిలబెట్టినప్పుడు జేఏసీగా పనిచేసినటువంటి వ్యక్తిని రోడ్డు మీద నిలబెట్టినప్పుడు ఇప్పుడు ఈ హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, అప్పుడు ఆత్మగౌరవం గడవలేదా? అంటే ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తిని ప్రశ్నిస్తేనే ఆత్మగౌరవం దెబ్బతింటుందా అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా చాలా గమనిస్తూ ఉన్నారు. మీరు చేసిన అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తెలంగాణ సమాజానికి ఏం కాలేదు. అక్కడ సంబంధించినటువంటి టీఆర్ఎస్లో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితికి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి అవినీతిని అడగడం కోసం సీట్ అధికారులు పిలిస్తే చాలా తప్పు లేదు, ఏం మునిగిపోదు. కాబట్టి దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసుకోకండి, మీ పరువును రోడ్డు మీద తీసుకోకండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా ఎన్నిక గెలుపు మాత్రం కాంగ్రెస్ అని సందర్భంగా తెలియజేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.